ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటి అంటే, భార్యాభర్తల మధ్య గొడవల తల్లి అయితే హెచ్చరిస్తున్నాను, వెంటనే విను, లేకుంటే నీ కర్మ. నేను చెప్పేది జాగ్రత్తగా వినమని బాబాగారు స్వయంగా చెప్తున్నారండి. అమ్మా, ప్రతిరోజు నువ్వు నా పాదాల దగ్గరికి వచ్చి నువ్వు చెప్పే బాధ నాకు అర్థమవుతూనే ఉంది. ఎప్పుడు చూడు, నేను ఎన్ని రకాలుగా చెప్పినా కూడా నా భర్త నా మాట వినడం లేదు. పరాయి స్త్రీ మోజులో పడి నన్ను అస్సలు పట్టించుకోవడం లేదు. కుటుంబం గురించి బాధ్యతగా ఉండట్లేదు, పిల్లల గురించి పట్టించుకోవట్లేదు. నేను ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా నచ్చ చెప్పినా, నువ్వు చేసేది తప్పు అని చెప్పి చెప్పినా కూడా అతను అర్థం చేసుకోవట్లేదు. ఎంతమందితో చెప్పినా, తల్లిదండ్రులతో అత్తమామలతో ఎవ్వరితో చెప్పించినా, నలుగురిలో పెట్టి అందరితో అడిగించినా కూడా అతను అదే విధంగా ప్రవర్తిస్తున్నాడు. ఎందుకు బాబా నా జీవితం ఇలా తయారయ్యింది? నేను ఎంతో నీతిగా నిజాయితీగా నా బంధంలో పూర్తిగా నా బాధ్యతను నిర్వహిస్తూ ప్రేమగా నా కుటుంబంతో ఉండాలి అనుకుంటున్నాను కదా, మరి నాకే ఎందుకు ఇలా జరుగుతుంది బాబా అని ప్రతిరోజు నువ్వు నా పాదాల మీద పడి మొరపెట్టుకోవడం నాకు తెలుసమ్మా. నువ్వు అంటున్నది నిజమే. నువ్వు ఎన్నిసార్లుగా ఎన్ని విధాలుగా చెప్పినా నీ భర్త పరాయి స్త్రీ మోజులో ఉన్నాడని లేదా నీ మాట వినడం లేదు అనేది నిజమే. కానీ నువ్వు గొడవ పెట్టుకుంటున్న ప్రతిసారి అతను తప్పు చేస్తున్నాడని ఎత్తి చూపిస్తూ ప్రతిదీ కూడా నువ్వు నీ కోపంతో గొడవని పెద్దది చేసుకుంటూ ఉన్నావు. దానివల్ల అతనికి ఇంటికి రావాలంటేనే ఒక రకమైన ద్వేషం, పగ, కోపం పుట్టుకొస్తూ ఉన్నాయి. అది నీ దృష్టిలో అతను బాధ్యతగా ఉండట్లేదు అనేది గుర్తు చేయడం కావచ్చు, లేదా నీ దృష్టిలో అది ప్రేమ అయి ఉండొచ్చు. కానీ అతనికి అది అలా అనిపించడం లేదమ్మా. ప్రతిసారి నువ్వు అలా నోరు పెద్దది చేసి గొడవ పెట్టుకోవడం వల్ల అతనికి ఇంటికి రావాలంటేనే చాలా విచారంగా, ఇష్టం లేనట్టుగా, అయిష్టంగా, ఏదో తప్పదు అన్నట్టుగా వచ్చి మీతో ఉంటున్నాడు. కానీ నీకు కావలసింది అది కాదు కదా. అలా ఉండాలి అంటే నువ్వు ఏం చేయాలో నేను ఇప్పుడు చెప్తాను. కొంచెం జాగ్రత్తగా విని నిన్ను నువ్వు మార్చుకోవడానికి ప్రయత్నించు. నా తప్పేమీ లేదు కదా బాబా, నేనెందుకు మారాలి అని చెప్తున్నావు అని నువ్వు అడగొచ్చు. నేను చెప్పేది పూర్తిగా విని ఆ తర్వాత ఈ ప్రశ్న నన్ను వేయమ్మా. ముందుగా నువ్వు నీ భర్తకి చెప్పే విధానాన్ని మార్చుకో. నువ్వు నోరు పెద్దది చేసి అరవడం వల్ల సమస్య పెద్దది అవుతుంది, కానీ అతని మనసులో తప్పు చేస్తున్నాను అనే భావన కలగదు.
అంతేకాదు, ఎవరినైనా నువ్వు తప్పు చేస్తున్నావు, తప్పు చేస్తున్నావు అంటే అతను మర్చిపోవాలి అనుకున్నా కూడా నువ్వు గుర్తు చేయడం వల్ల పదే పదే అతని మనసు కూడా అదే విషయంపైకి వెళ్తూ ఉంది. అతను మర్చిపోవాలి, నేను నా కుటుంబంతో ఈరోజు బాగుండాలని ఇంటికి వచ్చిన రోజు కూడా నువ్వు అదే విషయంతో గొడవ పడడం వల్ల అతను మళ్ళీ అదే దారిలోకి వెళ్తున్నాడు. అతను చేస్తుంది కరెక్ట్ అని నేను చెప్పట్లేదు. అతను ఒక మాయలో చిక్కుకున్నాడు. దానిలో నుండి బయటకు తీసుకురావాల్సిన బాధ్యత కూడా నీదే అమ్మా. అతనికి ఒక తల్లిలా వండిపెట్టు. ప్రతి విషయంలో అతను ఏదైనా పని తలపెట్టినప్పుడు అతనికి సహాయంగా ఉండు. అతని ప్రమేయం కన్నా నీ ప్రమేయం ఎక్కువగా ఉండేలా చూసుకో. అన్నింట్లో కూడా అతనికి సహాయంగా ఉండు. ఏదైనా పని చేయాలి అనుకున్నప్పుడు అందులో లోటుపాట్లు ఎలా చెప్తావో అది చేయడానికి కూడా అంతే రకంగా ప్రోత్సహించు. అంటే ఏదైనా పని చేయడానికి అతను వెనక ముందు ఆలోచిస్తూ ఉంటే అతని వెన్నంటి ఉండి అతన్ని ప్రోత్సహించి ముందుకు నడిపించు. అప్పుడు అతనికి నీ మీద నమ్మకం ఏర్పడుతుంది, ప్రేమ అనేది పెరుగుతుంది. అంతేకాకుండా నువ్వు ఏం చేసినా ఇలాగే చేస్తావు, ప్రతిదీ ఇలాగే అవుతుంది, నా మాట అస్సలు వినవు అనే మాటల వల్ల అతనికి ఇంకా విరక్తి పుడుతుంది. అలా కాకుండా ఈసారి మనం ఈ పొరపాటు చేశాము, ఇంకోసారి ఇలా జరగకుండా చూసుకుందాం, ఇది ఇంకొంచెం బాగా చేయవలసింది అని చెప్పడంలో పాజిటివిటీ అనేది చాలా ఉంటుంది. మనం మాట్లాడే మాటను బట్టే అది పాజిటివా నెగిటివా అనేది అర్థమవుతుంది. మనం ప్రేమతో చెప్పే మాటలు కూడా కోపంగా చెప్తే అది ప్రేమగా ఉండదమ్మా, కోపంగానే ఉంటుంది. ఖచ్చితంగా ఎదుటి వాళ్ళకి నువ్వు వారిని ప్రేమించట్లేదు అన్న విషయమే అర్థమవుతుంది. నువ్వు వాళ్ళ మేలు కోరి చెప్పావనేది వాళ్ళు అర్థం చేసుకునే పరిస్థితిలో ఉండరు. ఎందుకంటే వాళ్ళు అప్పటికే దిగులు పడిపోయి ఉంటారు, నిరుత్సాహంలో ఉంటారు. అలాంటప్పుడు ఈ మాటలు నెగిటివ్గానే కనిపిస్తాయి, పాజిటివ్గా అస్సలు కనిపించవు. ప్రేమగా అతనికి కడుపు నిండా వండిపెట్టు. ఇంటికి రావాలంటేనే ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్దామా అన్న పరిస్థితులని కల్పించు. ఇదంతా చేయడానికి నీ మనసుకి కష్టంగా ఉండొచ్చు అతని ప్రవర్తన వల్ల, కానీ తప్పదు. నీ కుటుంబాన్ని నిలబెట్టుకోవాలి, నీ బంధాన్ని నిలబెట్టుకోవాలి అంటే నువ్వు మనసుని కొంచెం గట్టిగా చేసుకొని ఈ పనులన్నీ చేయాల్సిందే. అతను ఇంట్లో ఉన్నంతసేపు ప్రశాంతమైన వాతావరణాన్ని కలిగించు. అతను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాలంటేనే బాధగా వెళ్ళే విధంగా, అయ్యో ఇప్పుడు వెళ్ళాలా నేను బయటికి అనే విధంగా ఉండేలా పరిస్థితులని నువ్వు కల్పించు. అదంతా కూడా నీ చేతుల్లోనే ఉంది. నువ్వు ఎంత ప్రేమగా లాలిత్యంగా ఉంటావో, లాలిత్యంతో అతన్ని ఆలించి పాలిస్తావో అప్పుడు నీ బంధం నీ నుండి ఎవ్వరూ వేరు చేయలేరమ్మా. అతను నిన్ను దాటి ఎక్కడికి వెళ్ళలేడు.
అందరికీ కూడా అంటే తల్లి ప్రేమ పంచాలి అని ప్రతి భార్యకి కూడా అందరూ చెప్తూ ఉంటారు. కానీ తల్లిలా వండి పెట్టి, తల్లిలా ముద్దలు తినిపించి, తల్లిలా అతని ప్రతి కష్టము అర్థం చేసుకొని, తల్లిలా అతను ఎన్ని తప్పులు చేసినా క్షమించే గుణం ఉన్నప్పుడే చక్కని భార్య అవ్వగలుగుతారు. అలాంటి లక్షణాలన్నీ నీలో ఉన్న రోజున తప్పకుండా అతను నిన్ను దాటి వెళ్ళలేడు. ఇదంతా జరగడానికి ఎక్కువ సమయం పట్టదు. కేవలం ఒక 3 నెలలలో అతను నీ దగ్గరికి వచ్చి చేరేలా చేస్తానని నేను వాగ్దానం చేస్తున్నాను. కానీ నీ ప్రయత్నం కూడా నాకు అవసరం తల్లి. అందుకే పదే పదే ఇలా ఉండు తల్లి, ఇలా చెయ్యి తల్లి అని చెప్పి చెప్తున్నాను. నువ్వు కూడా నీ బాధ్యతలను నిర్వహిస్తే అతను ఇంకా తొందరగా నీ దాకా వచ్చి చేరుతాడు. నువ్వు ముందు అడిగిన ప్రశ్నకి నీకు సమాధానం దొరికింది అనుకుంటున్నాను. లేదు అంటే ఇంకా జాగ్రత్తగా వినమ్మా. ఎవరైనా బంధాన్ని తెంపుకోవాలంటే అది క్షణం కూడా పట్టదు. కానీ ఆ బంధాన్ని నిలుపుకోవాలి అంటే జీవితకాలం పోరాడాలి. జీవితాంతం ఒకరికి నచ్చట్టుగా ఒకరు ఉండాలి. నువ్వు ఎప్పుడైతే ఎదుటి వారిని అలాగే యాక్సెప్ట్ చేస్తావో, అంటే వారి వ్యక్తిత్వాన్ని, వారి బిహేవియర్ని, వారి ప్రేమని వాళ్ళు ఎలా అయితే చూపిస్తున్నారో అదే విధంగా నువ్వు వాళ్ళని యాక్సెప్ట్ చేయగలిగినప్పుడు నీ బంధం చాలా మధురంగా ఉంటుంది. ఎందుకంటే ప్రతి క్షణం నువ్వు అలా ఉండాలి, ఇలా ఉండాలి అని చెప్పి వాళ్ళకి రిస్ట్రిక్షన్స్ పెడితే ఆ బంధంలో ప్రేమ రోజురోజుకి తగ్గిపోతుంది. ఒక్కొక్కరికి ఒక్కోలా ప్రేమ చూపించడం తెలుసు. కొంతమందికి సర్ప్రైజులు ఇవ్వడం ఇష్టమైతే, కొంతమందికి వాళ్ళకి అడిగింది కొనివ్వడంలోనే ప్రేమ చూపించడం తెలుస్తుంది. ఒక్కొక్కరి వ్యక్తిత్వం వాళ్ళ పెరిగిన వాతావరణాన్ని బట్టి ఉంటుంది. అంతేకాని బాబా మా ఇంట్లో ఎవరూ ఇలా లేరు, మా తండ్రి ఇలా లేడు, అన్నలు ఇలా లేరు, ఇంకొకరు ఇలా లేరు అని చెప్పి నువ్వు నీ చుట్టుపక్కల ఉన్న వారిని చూసి అలా అనుకుంటున్నావు. నీ భర్త పెరిగిన వాతావరణం పూర్తిగా వేరైన విషయాన్ని ఎందుకు గుర్తుంచుకోవట్లేదు? అతని వ్యక్తిత్వం పూర్తిగా వేరైనది. అతనికి నచ్చినట్టుగా అతన్ని ఉండనివ్వు. అలాగే నీకు నచ్చినట్టుగా నువ్వు ఉండు. నీ ఇష్టాలిష్టాలేంటో అతను నీకు దగ్గరైనప్పుడు ప్రేమగా చెప్పు, అది కోపంగా కాకుండా. అలాగే అతనికి ఏమి ఇష్టమో, ఎలా ఉంటే బాగుంటుందో, ఎలాంటి ఆహారం ఇష్టమో ఇవన్నీ కనుక్కొని అతనికి నచ్చినట్టుగా నువ్వు ఉండు. నిన్ను మారిపోమని నేను ఇక్కడ చెప్పట్లేదు, అతన్ని మారమని నేను చెప్పట్లేదమ్మా. మీ ఇద్దరూ కలిసి బంధాన్ని మార్చుకోమని చెప్తున్నాను. మీరు ఒకరికొకరు గౌరవాన్ని ఇచ్చుకుంటే నమ్మకం ఆటోమేటిక్గా వస్తుంది. ఒకరి మీద ఒకరికి నమ్మకం ఉన్నప్పుడు ప్రేమ చాలా రెట్లు ఎక్కువ అవుతుంది. మీ బంధం చాలా బలపడుతుంది. నా మీద నమ్మకం ఉంచి నీ మనసుని రాయి చేసుకుని ఒక 3 నెలలు నేను చెప్పినట్టుగా నడుచుకో. నీ భర్త నీ దగ్గరికి వచ్చి చేరుతాడు. ఇది నా వాగ్దానంగా చెప్తున్నాను. 3 నెలలు ఓపికగా ఉండు తల్లి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు చేరడం కోసం వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగిన అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓం సాయిరామ్.